చైనా హద్దులు మీరుతోంది. డ్రాగన్ తోక వంకరని మళ్లీ మళ్లీ నిరూపిస్తోంది. ఒకవైపు స్నేహం అంటూనే మరోవైపు అక్కసు వెళ్లగక్కుతోంది. బోర్డర్లో సైన్యాన్ని వెనక్కి తీసుకుంటున్నామని చెబుతూనే మరోవైపు నుంచి విషం చిమ్ముతోంది. ఈశాన్య భారతదేశానికి వెళ్లే ఎంట్రీ పాయింట్ కు దగ్గరగా చైనా రెచ్చగొట్టే చర్యలకు దిగుతోంది. కీలకమైన సరిహద్దుకు సమీపంలో దాని గ్రామాలను నిర్మించుకుంటోంది. ఇప్పటికే ఇరవై రెండు గ్రామాలను నిర్మించినట్టు తాజా శాటిలైట్ చిత్రాలు చెబుతున్నాయి. ఇంతకీ చైనా ప్లాన్ ఏంటి? చైనా ఇలాంటి చీప్ ట్రిక్స్ ఎందుకు ప్లే చేస్తోంది?
చైనా వస్తువులే కాదు, బుద్ధి కూడా చీపే. దోస్తీ అంటూ ద్రోహానికి సిద్ధమైన డ్రాగన్ కంట్రీ. భూటాన్ భూమిపై చైనా కన్ను. డ్రాగన్ చూపు పడితే నాశనమేనా? ప్రపంచానికి పెద్దన్న కావాలని కలలు కంటున్న దేశం చైనా. ప్రస్తుతం డ్రాగన్ చూపు భూటాన్పై పడింది. భూటాన్లో చాలా భూభాగాలు తమకు చెందినవేనని వాదిస్తోంది. తద్వారా పరోక్షంగా ఇండియాపై ఒత్తిడి పెంచుతోంది. చైనా భూటాన్ సరిహద్దులు ఎప్పుడూ డీలిమిట్ కాలేదని, భూటాన్లోని తూర్పు, పశ్చిమ, మధ్య ప్రాంతాలకు సంబంధించి తమకు ఈ దేశానికి మధ్య వివాదాలు ఉన్నాయని చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ వాదిస్తోంది. అందువల్ల ఈ విషయంలో మూడో దేశం అంటే ఇండియా కలగజేసుకోరాదని పరోక్షంగా హెచ్చరిస్తోంది. వాస్తవానికి చైనా తీరే అంత. అసలు దాని వైశాల్యంలో ఇప్పటికే మూడో వంతు ఇరుగు పొరుగు దేశాల నుంచి కబ్జా చేసిందని అంటుంటారు. భారత్ వంటి పెద్ద దేశానికి చెందిన భూమిని ఆక్రమించిందంటే డ్రాగన్ దుష్టబుద్ధేంటో అర్థమవుతోంది. ఇటీవల భారత్ చైనాల మధ్య పరిస్థితులు మెరుగవుతున్నాయని అనుకుంటున్న తరుణంలో చైనా తన వంకర బుద్ధిని మరోసారి బయటపెట్టుకుంది. భారత్తో ఉన్న సరిహద్దుల వెంబడి చైనా ప్రాబల్యం కోసం తీవ్రంగా యత్నిస్తోంది. భూటాన్లోని డోక్లాం సమీపంలో భారత్ చైనా ప్రతిష్టంభన ఏర్పడిన దాదాపు ఎనిమిది సంవత్సరాల తర్వాత వ్యూహాత్మక ప్రదేశానికి సమీపంలో చైనా గ్రామాలను నిర్మిస్తోంది. వాస్తవానికి పంతొమ్మిది వందల యాభైల మొదట్లో వరకు టిబెట్ స్వతంత్ర దేశం. దానిని కలిపేసుకుంది చైనా. తైవాన్ అనే ద్వీపం తమదే అంటుంది. మంగోలియా అనే దేశంలో కొంత గుంజేసుకుని ఇన్నర్ మంగోలియాగా వ్యవహరిస్తోంది. అప్పటి నుంచే చైనా భూటాన్ల మధ్య సరిహద్దు విషయంలో వివాదం నెలకొంది. ఇక భారత్లోని అరుణాచల్ ప్రదేశ్పై ఎప్పటి నుంచో వివాదాలు సృష్టిస్తోంది. ఆ రాష్ట్రంలోని పలు ప్రాంతాలను తమవిగా పేర్కొంటూ మ్యాప్లు విడుదల చేసింది. నేపాల్ను కబలించే ఆలోచన లోలోన ఉందేమో కానీ పైకి మాత్రం సాయం చేస్తున్నట్లు నటిస్తోంది. ఇక్కడ విశేషం ఏంటంటే రెండు వేల ఇరవైలో చైనా భూటాన్ భూభాగంపై తన వింతైన వాదనను వినిపించింది. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ ప్రదేశం చైనా ఆక్రమించిన టిబెట్ సరిహద్దుకు ఆనుకొని లేకపోవడం. ఇది అరుణాచల్ ప్రదేశ్లోని తవాంగ్ సరిహద్దుకు సమీపంలో ఉన్న సక్తింగ్ వన్యప్రాణుల అభయారణ్యం రెండు వేల ఇరవైలో జరిగిన గ్లోబల్ ఎన్విరాన్మెంట్ ఫెసిలిటీ సమావేశంలో చైనా భూటాన్ భూమిపై తన వాదనను వినిపించింది. అయితే భూటాన్ చైనా వాదనలను పూర్తిగా తిరస్కరించింది. చైనా మొదట ఇతర దేశాల భూమిలోకి తన గొర్రెల కాపరులను పంపి క్రమంగా ఆయా దేశాల భూమిని ఆక్రమించుకుంటుంది. తరువాత అక్కడ డ్రాగన్ సేనలు గస్తీ తిరుగుతూనే కొంచెం లోపలికి వెళ్తాయి. ఒకవేళ వివాదం తీవ్రమైతే చర్చల తర్వాత డ్రాగన్ సైన్యం రెండడుగులు వెనక్కి వెళ్లి తర్వాత మళ్లీ గస్తీ తిరుగుతూ ఇతర దేశాల సైన్యాన్ని లోపలికి రాకుండా ఆపే ప్రయత్నం చేస్తాయి. ఇదే విధానాన్ని భారతదేశంతో అవలంబించడానికి అనేక విఫల ప్రయత్నాలు చేసింది చైనా. పలు నివేదికల ప్రకారం టిబెట్ భూటాన్ సరిహద్దుకు సమీపంలోని పచ్చిక బయళ్లకు వెళ్లకుండా భూటాన్ సైన్యం చైనా గొర్రెల కాపరులను ఆపింది. దీనిపై ఆగ్రహించిన చైనా జిల్లా యంత్రాంగం రాయల్ భూటాన్ సైన్యం ముందు ఈ అంశాన్ని లేవనెత్తింది. ఈ ఏడాది మార్చి మొదటి వారంలో జరిగిన సమావేశంలో గొర్రెల కాపరులను ఆపవద్దని చైనా భూటాన్ సైన్యానికి తెలిపింది. అలాగే గొర్రెల కాపరులను టిబెటన్ గొర్రెల కాపరులుగా కాకుండా చైనీస్ గొర్రెల కాపరులుగా పిలవాలని డ్రాగన్ సైన్యం చెప్పినట్లు సమాచారం. మరొకటి తూర్పున భూటాన్లో అమోచుగా విడిపోతుంది. ప్రత్యేకత ఏంటంటే రాయల్ భూటాన్ సైన్యం పశ్చిమ భూటాన్లోని అమోచు తూర్పు ఒడ్డున ఉన్న క్రాసింగ్ ప్రాంతాన్ని తనిఖీ చేయడానికి చేరుకున్నప్పుడు వారి సొంత స్థలంలో చైనా సైనికులు వారిని ఆపడం. దీంతో ఈ ఏడాది ఫిబ్రవరి చివరి వారంలో వివాదాన్ని పరిష్కరించడానికి ఇరు దేశాల మధ్య సమావేశం నిర్వహించారు. ఇందులో భూటాన్ సైన్యం గస్తీ తిరగడాన్ని చైనా పీఎల్ఏ అభ్యంతరం వ్యక్తం చేసింది. రెండు వేల పదిహేడులో డోక్లాంలో భారతదేశం చేతిలో ఘోర పరాజయం పాలైన తర్వాత చైనా మళ్లీ ఆ ప్రాంతాల్లో పనులను వేగవంతం చేసింది. డోక్లాంలో కూడా ఇదే పద్ధతిని అమలు చేయడానికి ప్రయత్నించింది. రాయల్ భూటాన్ ఆర్మీ సైనికులను డోక్లాం సమీపంలోని అమోచు నది ఒడ్డున వారి సొంత ప్రాంతంలో గస్తీ తిరుగుతుంటే చైనా సైనికులు ఆపేసినట్లు కథనాలు వచ్చాయి. చైనాలోని చొంబి లోయలో పుట్టిన తోర్షా నది అమోచు నదిగా భూటాన్లోకి ప్రవహిస్తుంది. డోక్లాం చేరుకున్న తర్వాత తోర్షా నది రెండు భాగాలుగా విడిపోతుంది. ఒక తోర్షా డోక్లాం నుంచి జంఫేరి రిడ్జ్ వరకు కాల్వగా దక్షిణం వైపు ప్రవహిస్తుంది. తోర్షా నాలా ముందు రోడ్డు నిర్మించకుండా చైనాను ఆపారు. కానీ డోక్లాంలో కూడా చైనా తన సన్నాహాలను పెంచింది. దాదాపు నాలుగు వందల డెబ్బై ఏడు కిలోమీటర్ల పొడవైన సరిహద్దుపై ఎనభైల నుంచి చైనా భూటాన్ మధ్య వివాదం ఉంది. డోక్లాంలో చైనా సైన్యం వివాదాస్పద ప్రదేశంలో రోడ్డు నిర్మాణం చేపట్టి భారత్ వైపుగా దాన్ని నిలిపేసింది. దీనిని భారత్ తీవ్రంగా వ్యతిరేకించింది. నిర్మాణం ఆపాలని డిమాండ్ చేసింది. ఈ పరిణామం తర్వాత రెండు వేల పదిహేడు జూన్ పదహారు నుంచి భారత్ చైనా సైనికుల మధ్య డెబ్బై మూడు రోజుల పాటు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. రెండు వేల పదిహేడు ఆగస్టు ఇరవై ఎనిమిదిన విదేశీ వ్యవహారాల శాఖల ముఖాముఖి చర్చల తర్వాత ఈ ప్రాంతం నుండి వైదొలుగుతున్నట్లు చైనా ప్రకటించింది.
డోక్లాం సమీపంలో చైనా చర్యలు ఒక్క భారతదేశానికే కాదు, భూటాన్ సార్వభౌమత్వానికి కూడా సవాలుగా ఉంది. ఇప్పటికే భూటాన్లోని చాలా వరకు భూభాగాన్ని చైనా ఆక్రమించేసింది. ఇప్పుడు చైనా గ్రామాల నిర్మాణం పేరుతో అటు భూటాన్ భూభాగాన్ని స్వాధీనంలోకి తెచ్చుకుంటూనే మరోవైపు భారత్ను బెదిరించడానికి ప్రయత్నిస్తోంది. ఇటీవల చైనా భారత్ మధ్య ద్వైపాక్షిక సంబంధాలు మెరుగవుతున్నాయనే తరుణంలో ఇలాంటి రెచ్చగొట్టే చేష్టలు మరింత ఆందోళనను కలిగిస్తున్నాయి. గతంలో చైనా భూటాన్ మధ్య జరిగిన ఒప్పందం ప్రకారం రెండు దేశాల మధ్య సరిహద్దు సమస్యకు పరిష్కారం పెండింగ్లో ఉన్నప్పటికీ సరిహద్దు ప్రాంతాల్లో శాంతిని కొనసాగించాలని నిర్ణయించుకున్నారు. అలాగే మార్చి పంతొమ్మిది వందల యాభై తొమ్మిదికి ముందు ఉన్నట్లే సరిహద్దులో యథాతథ స్థితిని కొనసాగించడానికి రెండు దేశాలు అంగీకరించాయి. ఇంకా ఈ ఒప్పందంలో సరిహద్దులో యథాతథ స్థితిని మార్చడానికి రెండు వైపులా ఏ ఒక్క దేశమూ ఏకపక్ష చర్య తీసుకోకూడదని అనుకున్నారు. అయితే ఈ ఒప్పందాన్ని కూడా చైనా తుంగలో తొక్కింది. భూటాన్ మ్యాప్లో ఉన్న సాంప్రదాయ సరిహద్దులోని భూటాన్ వైపు ఉన్న ప్రాంతాల్లోనే ఈ గ్రామాలను చైనా నిర్మించింది. ఇక భారత్ చైనా మధ్య ప్రతిష్టంభన ముగిసే సమయానికి రెండు దేశాల సైనిక బలగాలు ఈ ప్రాంతం నుండి వెనక్కి తగ్గడానికి ఒప్పుకున్నాయి. కాగా ఇటీవలి సంవత్సరాల్లో సేకరించిన ఉపగ్రహ చిత్రాలు చైనా అసలు స్వరూపాన్ని మరోసారి బయటపెట్టాయి. డోక్లాం చుట్టూ చైనా నిర్మాణాలను వేగవంతం చేసినట్లు తెలుస్తోంది. అయితే దీనిపై భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ మాత్రం ఇప్పటి వరకు స్పందించలేదు. నిజానికి చికెన్ నెక్ అని పిలుస్తున్న ఈ ప్రాంతం భారతదేశానికి చాలా ముఖ్యమైన ప్రాంతం. ప్రత్యేకించి ఈ వ్యూహాత్మక ప్రాంతంలో చైనా నిర్మాణాలు చికెన్ నెక్ అయిన సిలిగురి కారిడార్ను కలిపే ప్రమాదం పెరుగుతుంది. ఇక భారతదేశంలోని ఇరుకైన కారిడార్లలో ఒకటి. అయితే ఎప్పటి నుండో చైనా భూటాన్ మీద తీవ్ర ఒత్తిడి తీసుకొస్తుంది. ఒక రకంగా భూటాన్ను భారతదేశ ప్రభావం నుండి బయటకు తెచ్చి చైనాతో సంబంధాలను పెంచుకునే విధంగా ప్రయత్నాలు చేస్తోంది. ఇందులో భాగంగానే బహుశా చైనా ఇలా రెచ్చగొట్టే చర్యలు చేస్తోందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అయితే ఇందులో చైనా విజయం సాధిస్తుందా లేదా అనేది తేలాల్సి ఉంది. అయితే భూటాన్ భూభాగంలో కొంత భాగాన్ని చైనా ఇప్పటికే స్వాధీనం చేసుకుంది. దానిని నిరోధించడంలో భారతదేశం భూటాన్కు సహాయం చేయలేకపోయింది. కాబట్టి మరింత భూభాగంపై ఆధిపత్యం చెలాయిస్తూ భూటాన్కి భారతదేశానికి మధ్య వైరం పెంచాలనే ప్లాన్లో భాగంగానే చైనా ఇలా చేస్తుందనే అనుమానం కూడా లేకపోలేదు. ఇప్పటికే పాకిస్తాన్, బంగ్లాదేశ్, మాల్దీవుల్ని చంకనెక్కించుకుని భారత్పై ఉసిగొల్పుతున్న చైనా ఇప్పుడు భూటాన్ని కూడా ఇలాగే రెచ్చగొట్టే అవకాశముంది. కాగా రెండు వేల ఇరవై ఏప్రిల్ మే నెలల మధ్య భారత్ చైనా వాస్తవ నియంత్రణ రేఖ ఎల్ఏసీలోని లడాఖ్ సెక్టార్లో సైనిక ఉద్రిక్తతలు ఏర్పడ్డాయి. ఈ ప్రతిష్టంభన కారణంగా గత నాలుగు సంవత్సరాల్లో భారత్ చైనా మధ్య సంబంధాలు క్షీణించాయి. రెండు దేశాల మధ్య పంతొమ్మిది వందల అరవై రెండు సరిహద్దు యుద్ధం తర్వాత అంతగా సంబంధాలు దెబ్బతినడం ఇటీవలే పెరిగింది. అయితే ఈ ఏడాది అక్టోబర్ ఇరవై ఒకటిన ఎల్ఏసీలో ఘర్షణ పాయింట్లుగా ఉన్న డెమ్చోక్, డెప్సాంగ్ వద్ద ఫ్రంట్ లైన్ దళాలను విడదీయడానికి రెండు దేశాలు ఒక అవగాహనకు వచ్చాయి. రెండు రోజుల తర్వాత భారత ప్రధాని మోడీ, చైనా అధ్యక్షుడు జిన్పింగ్ రష్యాలో బ్రిక్స్ సమ్మిట్ సందర్భంగా కలుసుకున్నారు. దీనితో సరిహద్దు వివాదాన్ని పరిష్కరించడానికి, ద్వైపాక్షిక సంబంధాలను నార్మలైజ్ చేయడానికి రెండు దేశాల యంత్రాంగాలు అంగీకరించాయి. తాజాగా డిసెంబర్ పద్దెనిమిదిన భారత జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ చైనా విదేశాంగ మంత్రి వాంగ్ని కలిశారు. ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలపై చర్చ కూడా చేశారు. సరిగ్గా ఇలాంటి తరుణంలోనే చైనా మళ్లీ తన వంకర బుద్ధిని చూపిస్తోంది. ఈ పరిస్థితుల్లో మరోసారి చైనా భారత్ మధ్య సంబంధాలు ఎలా ఉంటాయన్నది ఆసక్తికరంగా మారింది. రాబోయే రోజుల్లో భూటాన్లోని థింపులో దౌత్య కార్యాలయాన్ని తెరవడానికి చైనాను అనుమతించాలనే ప్రతిపాదనలు ఉన్నాయి. ఈ చర్య చైనాతో భూటాన్ వాణిజ్యాన్ని పెంచడానికి ముఖ్యమైన చర్యగా భావిస్తున్నారు. కాబట్టి భవిష్యత్తులో భూటాన్లో చైనా పరపతి గెలుస్తుందా, భారత్ ప్రయోజనాలు గెలుస్తాయా అన్నది తెలియాలి. ఏది ఏమైనప్పటికీ భూటాన్కు నిజమైన ప్రయోజనం ఏ దేశం నుండి ఉందో అనేది చూసినప్పుడు అది ఖచ్చితంగా భారత్ నుండేనని ప్రస్తుతం భూటాన్ భావిస్తుందనడంలో సందేహం లేదు. మరి చైనా ఆధిపత్య ధోరణి దాన్ని ఎంతవరకు అడ్డుకుంటుందన్నది భవిష్యత్ నిర్ణయిస్తుంది.